నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, గాజులు వేసుకుంటే చీరలు కట్టుకుంటే చులకనారా నా కొడుకుల్లారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఒక ఆడబిడ్డలం నిన్ను కన్నది ఆడది, నిన్ను పెంచింది ఆడది, నువ్వు చేసుకున్నది ఆడది, నువ్వు కన్నది, నువ్వు లాస్ట్కి జన్మనిచ్చింది కూడా ఆడది. వాటి రోజున ఓటెయ్యండి భిక్ష నేను చచ్చిపోతా అని చెప్పేసి ఇటువైపున ఒక ఆడపిల్లని పెట్టుకొని, నీ భార్యని ఇటువైపున నీ కూతుర్ని పెట్టుకొని, నీ తల్లి ఇచ్చిన జన్మనేసుకొని నువ్వు ఓటేయమని చెప్పేసి అడిగి వాటి రోజున మహిళలను అవమానిస్తున్నావు ఎందుకు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. సిగ్గు శరం చీము నెత్తురు మీకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు మీరు గా గాజుల గురించి చీరల గురించి తీస్తే నా కొడుకులారా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా. ఎందుకంటే ఆడబిడ్డల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది. మీరు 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 ఏం చేసుకుంటారో చేసుకోండి. ఆడబిడ్డల జోలికి వస్తే ఒక్కొక్క నా కొడుకుని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా చెప్తున్నా. ఎందుకంటే మీరు చేయబట్టే, మీరు ఆడబిడ్డలను అవమానించబట్టే వాటి రోజున ఆత్మహత్యలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇంకా మీకు సిగ్గు లేదు, చీము లేదు, నెత్తురు లేదు. ఇవాటి రోజున కలకత్తాలో జరిగిన అత్యాచారం, హత్య పైన ఇంకా స్పందించకుండా, సిగ్గు లేకుండా, చీము నెత్తురు లేకుండా మీరు వచ్చి వాటి రోజున మీరు ఒక ప్రభుత్వంలో ఉండి, ఒక పార్టీలలో ఉండి సిగ్గు సర చీము నెత్తురు లేకుండా ప్రజలకు పరిపాలించాల్సింది. ప్రజలకు ఏం నేర్పిస్తున్నారు మీరు వాటి రోజున? ప్రజలకు మీరు ఇవి మంచి నేర్పించకుండా చెడు నేర్పించుకొని ఒకడేమో గాజులు, ఒకడేమో చీరలు అంటే ఆడబిడ్డలు మీరు అవమానిస్తున్నారు. ఎట్లా అవమానిస్తారు మీరు? మీరు చీరలు గాజులు మీరు తెచ్చుకోవాలి చెప్తున్నారు. ఒక పద్మశాలి బిడ్డగా నేను నేసుకొని వచ్చి గాజులు వేసుకోవడం మాకు ఎట్లా తెలుసో ఆడబిడ్డలకి, చీర కట్టుకోవడం మాకు ఎట్లా తెలుసో ఆడబిడ్డలకి, అదే చీర నేను స్వయంగా నేసుకొని వస్తా, మీరు చీరలు కొనాలి. నేను పద్మశాలి బిడ్డగా అగ్గి పెట్టెలో చీర నేసే నైపుణ్యం నుంచి వచ్చిన వంశస్థురాలు నేను. ఒక పద్మశాలి బిడ్డను చీరలు తీసుకొచ్చి నేసుకొని వచ్చి ఒక్కొక్క నా కొడుకు ఆడబిడ్డలను అవమానిస్తే, చీర గురించి ఆ గాజుల గురించి అవమానిస్తే పరిగెత్తించి పరిగెత్తించి ఆడబిడ్డలమంతా పరిగెత్తించి పరిగెత్తి కొడతాం. ఏ పార్టీ వాడైనా సరే, ఏ మగవాడైనా సరే ఆడబిడ్డల జోలికి వస్తే, ఆడబిడ్డలు కట్టుకునే చీర జోలికి వస్తే, ఆడబిడ్డలు వేసుకునే గాజుల జోలికి వస్తే చెప్తున్న ఖబర్దార్ మీ అందరికి చెప్తున్నా నేను. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం, ఎవర్రా మీరు అంటే ఒక తల్లికి పుట్టిన మీరు, ఒక తల్లికి పుట్టిన, ఒక మహిళకు పుట్టిన, మహిళ కట్టుకునే చీరను మీరు హెచ్చరిస్తున్నారు, మహిళలు కట్టుకునే గాజులను మీరు అవమానిస్తున్నారు. ఏ మనుషులా మీరు? మీ బతుకులు మీ అసలు మీరు మనుషులా, మీరు పార్టీలా, ప్రభుత్వాలు, మీరు ప్రజలకు నేర్పించాలి. జ్ఞానం ఉండాలి మీకు. జ్ఞానం లేకుండా అజ్ఞానంతో అన్నం తింటున్నారు, అసిద్ధం తిని బతుకుతున్నారు మీరు, నాకు అర్థం కాదు. మీ పబ్లిసిటీలు పెంచుకోవడానికి మీరు చీరల్ని గాజులను అవమానిస్తారా? ఎవరిని అవమానిస్తారా? నిన్ను వాడు తిట్టుకోండి, వాడు మిమ్మల్ని తిట్టుకోండి. ఎవరిని అనుమా అవమానిస్తున్నారు మీరు? చీరని గాజులను అవమానిస్తారా? వాళ్ళ పుట్టేది మీరు తల్లికి, నేను పుట్టాలన్నా మీరు పుట్టాలన్నా ఎవరు పుట్టాలన్నా తల్లికి, తల్లి కట్టుకునేది ఒక మహిళకి నమస్కరిస్తాం మనం. గాజులని సాంప్రదాయకంగా చూస్తాం. ఒక చీరని మహిళ ఒక మహిళని నమస్కరించుకుంటాం మనం. సాంప్రదాయకంగా వచ్చింది వీళ్ళు భారతదేశంలో గౌరవనీయమైన చీర. అటువంటి చీరని మీరు అవమానిస్తూ వాటి రోజున గాజులను అవమానిస్తూ ఏం చేస్తున్నారు? నాటకాలు చేస్తున్నారు మీరు ఇక్కడ మహిళలను అవమానిస్తూ. మీరు మహిళలను అవమానిస్తుంటేనే వాటి రోజున ఒక్కొక్కడు మహిళల పైన అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, ఆత్మహత్యలు చేస్తున్నారు. అత్యాచారాలు చేసి వాటిని ఆత్మహత్యలుగా చిత్రీకరిస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. ఇంకా సిగ్గుసరం లేక కలకత్తాలో జరిగింది. ఇంకా మా మా మారు మోగిపోతుంటే అక్కడ మీకు మీరు భజనలు చేసుకొని టపా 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 కొట్టుకున్నారు. ఏం బతుకులరా మీ ప్రభుత్వాన్ని పరిపాలించడానికి మీరు పార్టీలు వచ్చినాయా, లేకపోతే ప్రజలను రెచ్చగొట్టడానికి వచ్చినాయా, మీ పబ్లిసిటీ పెంచుకోవడానికి వచ్చినాయని వాళ్ళు ఈ రోజున ప్రశ్నిస్తున్నారు.
అది
మీకు మీరు మీ పార్టీలు మీరు సంకనాకొని భజన చేసుకోండి, చెక్క భజన అంతే తప్ప ఆడబిడ్డల జోలికి ఎవడన్నా వస్తే మర్యాద గుండా చెప్తున్న ఖబర్దార్, చీర జోలికి గాజుల జోలికి వస్తే మిమ్మల్ని కనాలన్న ఆడది, ఒక ఆడదని గుర్తుపెట్టుకోండి. ఆడది అంటే సంస్కారం. చీరకు ఒక వాల్యూ ఉంది, గాజులకు ఒక వాల్యూ ఉంది. చీర కట్టుకున్న తల్లిని అమ్మాని మొక్కుతాం. అటువంటి చీరని వాటి అటువంటి గాజులు మీరు అవమానిస్తారా? ఏం బ్రతుకులరా మీరు, ఏం మనుషులరా అంటే మీరు పుట్టింది ఎక్కడి నుండి వచ్చిండ్రా అంటే మీరు ఆడబిడ్డ నుంచి వచ్చిండ్రా, ఆడబిడ్డ తను నుంచి వచ్చిండ్రు. ఆడబిడ్డ ఆడ తల్లి భారత స్త్రీ, పుణ్య స్త్రీ, గౌరవమైన స్త్రీ కట్టుకునేది చీర, వేసుకునేది గాజులు. అటువంటి గాజులను అవమానిస్తే ఇవాటి రోజున మహిళల పైన ఎన్నో అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. మీరు మహిళలను అవమానిస్తున్నారు, మహిళల్ని కించపరుస్తున్నారు. మీరు మహిళల్ని ఏమన్నా చేసుకోండి అంటే మహిళలు అంటే మీకు చాతగనోళ్ళ కనబడుతున్నారా, చావ జచ్చిన వాళ్ళ కనబడుతున్నారా? అదే మహిళలు గాజులు వేసుకొని చీర కట్టిన మహిళలే మమ్మల్ని పరిగెత్తించి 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 కొడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ పార్టీ వాడైనా సరే, ఏ మగవాడైనా సరే ఆడబిడ్డల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్, చీర గురించి కానీ గాజుల గురించి కానీ ఎవరైనా చెయ్యాలంటే మాట్లాడాలంటే ఒకటి పడాలి చెప్తున్నా. ఆడబిడ్డలమంతా ఏకమైతాం. మీ పార్టీలు పార్టీలు చూసుకోండి, తగలబెట్టుకోండి, మాకు సంబంధం లేదు. ఆడబిడ్డల జోలికి, ఆడబిడ్డలు కట్టుకునే చీరల జోలికి, గాజుల జోలికి వస్తే అవే చీరలు కట్టి అవే గాజులు వేసి ఊరేగిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఇంకొక విషయం, కవితమ్మ, మీ పార్టీలో ఉన్న కవితమ్మ ఆడబిడ్డనే ఇవాళ ఈ రోజున సబితమ్మ ఆడబిడ్డనే హోంశాఖ మంత్రి చేసింది. కవితమ్మ వచ్చేసి నేను నేను బతుకమ్మని తీసుకొచ్చినా అని చెప్పింది. ఆ బతుకమ్మ కట్టుకుంది చీరనే. బతుకమ్మ తల్లికి మనం బతుకమ్మని పేర్చి పెట్టేది చీరనే. ఇవాళ రోజున చాకలైలమ్మ తెల్ల దొరలని రజాకారులను తరిమి తరిమి కొట్టిన చాకలైలమ్మ ఆడబిడ్డనే చీరనే కట్టుకుంది. సావిత్రిబాయి పూలే ఇవాళ చదువుల తల్లి. వాటి రోజు నేను ఇక్కడ నించున్నా అంటే కారణం సావిత్రిబాయి పూలే. ఆ తల్లి చదువుల తల్లి చీరనే కట్టుకుంది. అటువంటి చీరని, అటువంటి తల్లుల్ని, అటువంటి ఆడబిడ్డల్ని మీరు అవమానిస్తున్నారు వాటి రోజున. ఏం మనుషులరా, ఏం బతుకులరా మీ, నాకు అర్థం కావట్లేదు.
రైట్ రైట్
మీరు మీరు పార్టీ పార్టీలు చూసుకోకుండా ఆడబిడ్డల జోలికి, ఆడబిడ్డలు కట్టుకునే చీరల జోలికి, ఆడబిడ్డలు వేసుకునే గాజులు గాజుల జోలికి వస్తారా మీరు? వాటి రోజున ఆడబిడ్డ సంసారాన్ని చక్కబెట్టుకొని జన్మనిస్తూ మళ్ళీ వచ్చి మీతో పాటు సమానంగా, మీతో పాటు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్లస్ ప్రధానమంత్రులుగా ఇందిరాగాంధీ మహిళనే, ఆడదే. ప్రతి ఒక్కరు చాలా మంది పార్టీలలో ఉన్నారు, ప్రభుత్వాన్ని పరిపాలించిండ్రు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. ఆకాశాన్ని సగం భూదేవికి సగం అని చెప్పేసి అని చెప్తూ మమ్మల్ని కుంగ తొక్కుతూ కూల తొక్కుతూ ఒక్కొక్కరు పదవులు మూడు నాలుగు పెట్టుకున్నారు. ఆడబిడ్డలకు ఒక పదవినివ్వరు. ఇవాళ రోజున చట్టసభల్లో మాకు వాటా కావాలి, ముప్పై మూడు శాతం అన్నారు. మహిళా వాటా బిల్లు ఎంతో, బీసీ వాటా బిల్లు ఎంతో తేల్చాలి. వాటి రోజున మహిళల మేము కూడా సమానంగా మీతో పాటు అన్ని పనులు చేస్తున్నాం, మేము రాజ్యాధికారం చేస్తున్నాం, మేము చట్టసభల్లో ఉన్నాం, మేము అన్నిట్లో ఉన్నాం. మా మహిళలను అవమానిస్తే బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రోజున మీరు ప్రభుత్వాల గురించి, పార్టీల గురించి మాట్లాడుకుంటే అప్పుడు నేను బళ్ళ కొట్టి మాట్లాడాను. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా వలస పట్టుకొని మరి టీఆర్ఎస్ లోకి వచ్చిండ్రు. అప్పుడు మీ నోర్లు పనిచేయలేదు, ఇప్పుడు మీ నోర్లు పనిచేస్తున్నాయి. నాకు ప్రభుత్వాల గురించి పార్టీల గురించి అవసరం లేదు, మీరు మీరు తగలబెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొత్తగా వచ్చిన న్యూస్, నేను టీఆర్ఎస్ లోనే ఉన్నా, నేను కాంగ్రెస్ లోనే అంటే మీరు నాటకాలు ఆడుతూ ఆడబిడ్డలను అవమానిస్తున్నారు. అవునా? మీది ఇదేనా మీ మీ చదువు, మీ సంస్కారం, మీ సభ్యత ఇదేనా మీ తల్లులు ఇంట్లో మీకు నేర్పించింది? చీర గురించి గాజుల గురించి నేర్చుకోండి. అదే చీరలు గాజులు వచ్చేసి మహిళలు చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
kaushik reddy చీర పట్టుకునే తిరుగుతున్నాడు. kaushik reddy చీర పట్టుకుని తిరుగుతున్నాడు. ఏ మరి ఇప్పుడు కేసీఆర్ ఇప్పటిదాకా దీని మీద స్పందించలేడు. మరి కేసీఆర్ తెలిసి అన్నాడా తెలియకన్నాడా? ఒకవేళ తెలియక
కేసీఆర్ సార్కి తెలుసన్నా తెలియపోయినా ఇటువంటి వాటిని మహిళలు మొత్తం అంటే ఇప్పుడు ఇక్కడ ఆడబిడ్డలనే కాదు, మీ ఆడబిడ్డ కవితమ్మ ఆడబిడ్డనే, సబితమ్మ ఆడబిడ్డనే, ఇంకా అందులో చాలా మంది మహిళలు ఉన్నారు. పేరు పేరున నేను తీసుకోని అవసరం లేదు, మీకు తెలుసు. మరి అటువంటి మహిళలు అవమానిస్తుంటే కేసీఆర్ సారు, ఓ కేసీఆర్ బాపు, కేసీఆర్ సారు ఏం చేస్తున్నావు దొర నువ్వు, నాకు అర్థం కావట్లేదు.
ఎనభై వేల పుస్తకాలు చదివిండు ఆయన.
నువ్వు ఇదే సభ్యత సంస్కారం నేర్పుతున్నావా ప్రజలకి?
ఎనభై వేలు
ప్లస్ నీతో పాటు మేము తెలంగాణ ఉద్యమంలో జలదృశ్యం దగ్గర స్టార్ట్ చేసినాం. అప్పుడు చెప్పినావు కదా నువ్వు మాకు ఏం మాట్లాడాలి ఏం చేయాలని చెప్పేసి అని, ఆ నీతి వాక్యాలను మర్చిపోయినావా మరి బాపు? కేసీఆర్ బాపు నీకు అసలు ఏం అనిపిస్తలేదా? అంటే ఆడబిడ్డల మీదకి ఈ రకంగా మనం మళ్ళీ పార్టీ తెచ్చుకుందాం అనుకుంటున్నావా? ప్రభుత్వంలోకి రావాలనుకుంటున్నారా? ప్రభుత్వంలోకి వస్తారా? మీరు పార్టీలోకి వస్తారా? మీరు మీరు ఏ గంగలో ఉన్న దూకండి, అంతే తప్ప అమాయకమైన ప్రజలని, అమాయకమైన చీరని, అమాయకమైన గాజులని ప్లస్ అవమానిస్తూ ఆడబిడ్డలను అవమానిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి అని నేను హెచ్చరిస్తున్నా.
కాదు. దీని మీద revanth reddy ప్రస్తుత సీఎం పెద్దగా స్పందించలే, కేసు కూడా పెట్టలే. మీరేమైనా కేసు ఏమైనా పెట్టిరా మరి?
మేము కేసు పెడతాము, మాకు క్షమాపణ చెప్పకపోతే.
ఇప్పుడు మీరు కూడా గాజులు వేసుకున్నారు, చీర కట్టుకున్నారు.
గాజులు వేసు అది మా హక్కు అండి, మా జన్మ హక్కు, మేము ఆడపిల్లలము. గాజులు వేసుకుంటే గాజులు వేసుకుంటే గాజులు వేసుకుంటే గాజులు వేసుకుంటే గాజు, ఇదే గాజులు వేసుకున్న చేతులతోటే వంట చేస్తున్నాం, ఇదే గాజులతో మేము రాజకీయం చేస్తున్నాం, ఇదే గాజులతో మేము దేశాన్ని ఏలుతున్నాము, ఇదే రాజకీయ ఇదే గాజులు వేసుకొని ఇదే చీరలు కట్టుకొని మహిళలు ఎంతో మంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతో గృహిణులు ఉన్నారు, ఇంట్లో వంట చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, భర్తను చూసుకుంటున్నారు, ఇన్ని రకాలు చేస్తున్నారు మహిళలు.
కాదు మరి మిగతా అమ్మాయిలు ఎవరు మాట్లాడతలేరు కదా. మిగతా చీర కట్టుకున్న వాళ్ళు, గాజులు పెట్టుకున్న వాళ్ళు ఏ స్త్రీలు మాట్లాడట్లే.
మహిళలు తక్కువ పరిచి కించపరచడం మీద నాకు అర్థం కాదు.
కాదండి, నేను మొన్న జమ్మూకి వెళ్ళిన వైష్ణవిదేవి టెంపుల్ ఉంటుంది,
దుర్గామాత ఉంది కదండి ఆమె, మరి ఇప్పుడు సమ్మక్క సారక్క ఉంది కదా, ఆడ ఆడతల్లే కదా, ఆమెను మొక్కుతాం కదా మనము.
దేవతల చీర కట్టుకుంటుంది
సమ్మక్క సారక్కను మొక్కుతాం, విజయవాడ కనకదుర్గమ్మని మొక్కుతాం. తర్వాత రుద్రమదేవి, రుద్రమదేవి రాజ్యాన్ని పరిపాలించింది, ఆమె కూడా మహిళనే కదా, ఆమెను కూడా మొక్కుతాం కదా మరి మనము. అంటే మహిళలు ఎంత మంది ఉన్నారు. మదర్ తెరీసా, నేను Mother Help Social Service Society organisation ఆమెను పట్టి ప్లస్ నేను పెట్టుకొని రెండు వేల పన్నెండు నుంచి నేను అనాథ పిల్లలకి, అభాగ్యులకి, ప్లస్ అర్హులైన వాళ్ళకి, పేదవాళ్ళకి చదివిపిస్తూ భోజనం పెడుతున్నాను.
లక్ష్మీదేవి, Parvati, Saraswati.
వాటి రోజున ఆమెను ఆదర్శంగా తీసుకొని Mother Help Social Service Society organisation స్థాపించే మదర్ ఎవరు మదర్ తెరీసాకి సంబంధించి, మదర్ తెరీసా ఒక తల్లి కదా, ఆమె ఎన్ని సేవలు చేసింది, ఆమె కూడా ఆడదే కదా. మరి ఇంతమంది ఆడవాళ్ళు ఇంతమంది పెద్ద స్థాయిలో ఉన్నారు
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి లేడీస్, ఇక్కడ నుంచి లేడీ అమ్మాయిలు, స్త్రీలు చీరలు కట్టుకోవద్దా, గాజులు పెట్టుకోవద్దా, ఏం చెప్తారు?
అంటే గాజులని వీళ్ళ చీరల్ని చులకని చూపిస్తున్నారు అనమాట. అంటే గాజులు వేసుకునే వాళ్ళని, చీరలు కట్టుకునే వాళ్ళని మీరు ఏమైనా చేసుకోండి, మీరు వాళ్ళ పైన ఏమైనా చేసుకుని వాళ్ళు చేతగాని వాళ్ళు, చావు చచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి లేదు, వాళ్ళు బలహీనులు, మహిళలు అంటే బలహీనులు అని వీళ్ళు సృష్టిస్తున్నారు, చూపిస్తున్నారు.
ఇప్పుడు దీని
అందుకే వీళ్ళు బలహీనులు బలహీనులు అని మమ్మల్ని సృష్టిస్తుంటే చూపిస్తుంటేనే మా ఆడబిడ్డల పైన అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. కనీసం వీళ్ళు బుల్లెట్ ప్రూఫ్లు కార్లు వేసుకొని సిగ్గుసరం లేకుండా వీళ్ళకు రక్షణ లేదని తిరుగుతున్నారు. మా ఆడబిడ్డలకి రక్షణ ఏది? మా ఆడ వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఏది? మానాలకు రక్షణ ఏది? మాకు ఏ బుల్లెట్ కార్లు లేవు, మాకు ఎటువంటి చట్టంలో తీసుకురాలేదు. ఆ చట్టాలు నీరు గారుస్తున్నారు. ఆ చట్టంలో ఒకటి కూడా అది చేస్తలేదు. ఆ చట్టాల్లో ఒకరికి కూడా శిక్ష పడట్లేవు. వాడు గల్లా ఎగరేసుకొని వస్తున్నాడు. వాళ్ళ పైన వాళ్ళ రోజున ఆడబిడ్డల పైన అత్యాచారాలు, అన్యాయాలు, అక్రమాలు, హత్యలు జరుగుతుంటే గల్లా ఎగరేసుకొని వస్తున్నారు.
ఓకే రైట్. అదే ఇప్పుడు
మళ్ళీ వాళ్ళకు కూడా వీళ్ళే వంతరు పారుతూ వీడి సీఎం తరపు, పిఎం తరపు, వీడి తరపు, వాడి తరపు, మా మొగడి తరపు అని మళ్ళీ వీళ్ళంతా బయటకు వస్తారు. ఆ వచ్చి ఆడబిడ్డల్ని ఎక్కడైనా కించపరుస్తున్నారు.
కాదు, మీరేమో ఆడబిడ్డలు.
వాడి పైన అత్యాచారం చేసి, అన్యాయాలు చేసి, ఆత్మహత్యలు చేస్తే మళ్ళా వీడు వచ్చి సపోర్టు. మీరేం బతుకులరా నాకు అర్థం కాదు. మీ ఇంత సపోర్ట్ చేసే వాళ్ళు మీ అక్కల మీద, మీ చెల్లెల మీద, మీ తల్లుల మీద చేయించుకోండి, అత్యాచారాలు చేయించుకోండి, అన్యాయాలు చేసుకోండి, చేయించుకోండి. మీరు రండి, అప్పుడు సపోర్ట్గా రండి. ఇటువంటి వాటికి అన్యాయాలు చేసిన వాటికి రావడం ఏందిరా? అందుకని వాటి రోజున ఒక మగవాడు పెళ్లి చేసుకొని పెళ్లి పేరుతో పెళ్లి పేరుతో దాన్ని ఆత్మ అత్యాచారం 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 చేస్తే ఒక కేసు అయిద్దని చెప్పేసి పెళ్లి పేరుతో భార్యను అత్యాచారం చేస్తూ, హత్య చేయడానికి ప్రయత్నిస్తూ, ఆత్మహత్య చేయడానికి సృష్టించుకుని చెప్పేసి వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని లక్షలు లక్షలు అప్పులు చేసుకొని పారిపోయి వాళ్ళతోటి మేము కేసులు పెట్టిస్తామని భయపెట్టిస్తున్నారు. వాడు పది మందిని వేసుకొని తిరిగి పది మంది కూడా భయపెట్టిస్తున్నారు. వాళ్ళ రోజున వాడికి సపోర్ట్ వచ్చి ఆడబిడ్డకి రక్షణ లేకుండా చేస్తున్నారు. పెళ్లి చేసుకుంటే కూడా ఆడబిడ్డకి రక్షణ లేదు.
ఓకే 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 రైట్.
ఇంత జరుగుతున్నాయి, వీళ్ళ వల్లనే జరుగుతున్నాయి. వాళ్ళ ఒక ఆడబిడ్డకి ఎక్కడ రక్షణ లేదు.
ఎవరి వల్ల ఇప్పుడు కౌశిక్ రెడ్డా?
ఒక తాళి కట్టించుకున్న బిడ్డకి రక్షణ లేదు, ఒక నార్మల్ బిడ్డకి రక్షణ లేదు, ఒక చిన్న బిడ్డకి రక్షణ లేదు, ఉయ్యాల తొట్టలేసిన బిడ్డలకి రక్షణ లేదు.
కౌశిక్ రెడ్డా
ఇటువంటి చెత్త నా కొడుకులు రావడం వల్లనే ఆడబిడ్డలకి రక్షణ లేదు.
ఇట్లాంటి చెత్త నా కొడుకులు అంటే
ఆడబిడ్డలకి కించపరుస్తున్నారు. ఆడబిడ్డకి తొట్టలేసిన ఆడబిడ్డలకి, మరి తొట్టలేసిన ఆడబిడ్డలకి ఎక్స్పోజ్ చేసిందిరా? తొట్టలేసిన ఆడబిడ్డని వాటి రోజున తాత అత్యాచారం చేస్తాడు, స్కూల్కి వెళ్ళిన పిల్లని ప్రిన్సిపాల్ చేస్తాడు, హెడ్ మాస్టర్ చేస్తాడు, స్కూల్లో టీచర్ చేస్తాడు, ప్యూన్ చేస్తాడు. చెట్టు పశువుల పైన మీ బతుకులు, పశువుల పైన కూడా అత్యాచారం చేస్తున్నారు కదరా. మీ వల్లనే జరుగుతున్నాయి ఇవంతా. ఆడపిల్లల్ని అవమానించడం వల్లనే జరుగుతున్నాయి. ఒక వృద్ధురాలు మంచం వేసుకొని వేసవిలో పడుకుంటే వృద్ధురాల పైన కూడా అత్యాచారం చేస్తున్నారు. ఆ వృద్ధురాలు ఏ ఎక్స్పోజింగ్ చేసింది?
అంటే ఇప్పుడు కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళ వాళ్ళు అంటావా?
అవును కదా. మీరు ఆడపిల్లల్ని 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 కించపరుస్తున్నారు. ఎందుకు కించపరుస్తున్నారు? చీరను ఎందుకు కించపరుస్తున్నారు? అసలు ఆడబిడ్డల్ని ఎందుకు కించపరుస్తున్నారు? అంటే మీ వాళ్ళు ఆడవాళ్ళు చావాలా బతకాలా? ఏం జరుగుతుంది వాళ్ళ రోజున సమాజంలో?
మరి
మీరు ఏం చెప్తున్నారు సమాజానికి? ప్రభుత్వం పార్టీలు ఏం చెప్తున్నాయి? మీరు ఒక ఎమ్మెల్యేలు ఉండి, ఒక ఎంపీలుగా ఉండి, ఒక ప్రభుత్వంలో ప్రజల పక్షాన ఉండవలసి, ప్రజలకు మంచి చెప్పాల్సిన మీరు మీరు చీడ పురుగుల్లాగా అసలు చెదర పట్టిస్తున్నారు, బస్సు బస్సు పట్టిస్తున్నారు. చట్టాన్ని ప్లస్ ప్రజలను బస్సు పట్టిస్తున్నారు. ప్రజలకు మీరు ఇవే నేర్పిస్తున్నారా? మిమ్మల్ని చూసి విద్యార్థులు ఏం నేర్చుకోవాలి వాటి రోజున?
కాదు, మహిళలలో పెద్ద స్పందన ఏం లేదు కదా, అన్నిటికీ మీరే మాట్లాడుతారు. మిగతా మహిళలు ఎక్కడన్నా బయటకు వచ్చిర్రా? ఇప్పుడు చీరలు కట్టుకున్న వాళ్ళు, గాజులు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఒక వంద మంది బయటకు వచ్చారా?
మేమండి మహిళల తరపున మహిళల తరపున ఏది జరిగినా రోజానేత బయటకు వస్తుంది.
ఇక మిగతా వాళ్ళు చేయరా మరి?
నేను నేను వచ్చేసి చిన్నప్పటి నుంచి బయటకు వస్తున్నాను, ఇప్పుడు బయటకు వస్తున్నాను. ప్రాణం ఉన్నంత వరకు నేను బయటకు వస్తాను.
అంటే మీరు పదిహేను ఏళ్ళ నుంచే కొట్లాడుతారు,
ఎందుకంటే మహిళలు అంటే నాకు చాలా ఇష్టం, మహిళలు అంటే నాకు చాలా గౌరవం. మహిళ కవితమ్మ కాబట్టి నాకు గౌరవం, సబితమ్మ నాకు గౌరవం గౌరవం నాకు. ఎందుకంటే మహిళ కాబట్టి ఆమె నాకు గౌరవం.
మరి వాళ్ళు మాట్లాడతలే కదా.
వాళ్ళ విజ్ఞతకే నేను అది వదిలేస్తున్నాను, వాళ్ళ విజ్ఞతకే నేను అది వదిలేస్తున్నాను.
ఇప్పుడు కవిత తిహార్ లిక్కర్ స్కామ్లో తిహార్ జైలుకి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా అంటూ నేను తెలంగాణ బిడ్డను, తెలంగాణ ఆడబిడ్డను, నేను ఎవరికి భయపడను అని చెప్పింది. మరి ఆమె ఒక్కతే తెలంగాణ ఆడబిడ్డనా, మిగతా వాళ్ళు కారా? మరి kaushik reddy అన్న మాటలకు ఆమె ఏం స్పందన లేదు కదా, ప్రతిదానికి రోజానైతేనే మాట్లాడుతుంది. మీరు కవిత ఫోన్ చేసిరా? మీరు ఎందుకు చేయలే మరి?
నేనేం ఫోన్ చేయలేదండి కవితమ్మకి, నేనేం ఫోన్ చేయలేదు.
మీరు ఒకప్పుడు జాగృతిలో పనిచేసిన వాళ్ళు కదా, ఎందుకు?
అది చేసినాం కానీ నేను చేయలేదు ఫోన్. నేను చేయ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆమె జ్ఞానం ఆమె విజ్ఞత ఆమెకు ఉండాలి. ఎందుకంటే ఒక మహిళను అన్నప్పుడు ఆమెను కూడా ఆమె కూడా వర్తిస్తుంది. ఇప్పుడు ప్రత్యేకంగా రోజనేతకి వర్తించదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆత్మగౌరవానికి సంబంధించింది వాటి రోజున గాజులని చీరలని అని చెప్పేసి అంటున్నారంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆత్మగౌరవానికి సంబంధించింది వాటి రోజున.
ఇప్పుడు మనకి లేడీస్ ఓటో లేదా హుజురాబాద్లో kaushik reddy అంటే లేడీస్ ఓటో.
మా ప్రతి ఒక్క ఓటు తీసుకున్నారు కదండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మహిళ ఓటు తీసుకున్న అరవై అరవై శాతానికి పైన ఉన్నాం మేము మహిళలము. మమ్మల్ని ఎట్లా కించపరుస్తారు మీరు? మాకు వచ్చేసి ఓటు ఓటు మేము వెయ్యాలి, మాకు సీట్లు లేవు మహిళలకి, మళ్ళీ మమ్మల్ని మీరు కించపరుస్తారు. ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ రాజ్యం? ఇది ఇదెక్కడ ప్రపంచం? ఇది ఒక తెలంగాణలో మాత్రమే జరుగుతుంది. ఈ తెలంగాణ ప్రభుత్వంలో మాత్రమే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుగుతుంది. ప్లస్ తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వమా టీఆర్ఎస్ ప్రభుత్వమా ఏ ప్రభుత్వం అని పక్కన పెడితే తెలంగాణలో మాత్రమే ఇటువంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. చీరల గురించి గాజుల గురించి మాట్లాడి, ఎందుకంటే వీళ్ళకి రాజకీయాల్లో మాట్లాడడానికి వీళ్ళకి నిజంగా సత్తా లేదు, దమ్ము లేదు, చాతగాని చౌటలు, చాతగాని దద్దమ్మలు వీళ్ళు.
సరే ఇప్పుడు
కాబట్టి మహిళల మీద రెచ్చిపోతున్నారు, మహిళల గురించి మాట్లాడుతున్నారు, మహిళలు కట్టుకునే చీరల గురించి గాజుల గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు చాటగాని చాతగాని దద్దమ్మలు ప్లస్ చాతగాని వాళ్ళు అనమాట వీళ్ళు.
రైట్ రైట్ మహిళల కోసం మీరు క్లారిటీ ఇచ్చిర్రు. దీని మీద మరి హరీష్ రావు kaushik reddy చాలా మంచోడు అని చెప్తున్నాడు కదా,
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, హరీష్ అన్నకి భార్య ఉంది, ఆ హరీష్ అన్నకి తల్లి ఉంది, తల్లి కూడా చీర కట్టుకుంటది, తల్లి కూడా ఆడపిల్లనే.
ఉందా?
హరీష్ అన్న వాళ్ళ తల్లి కూడా భార్య కూడా అదే.
గాజులు పెట్టుకుంటారా? మరి kaushik reddy అంత మంచోడు ఎవరు లేడు, kaushik reddy జోలికో.
కౌశిక్ అన్న భార్య కూడా, కౌశిక్ అన్న మొన్న సిగ్గుపోతుంది, నేను చచ్చిపోతా మొర్రో నాకు ఓటు అయిపోతే గెలిపించుకోపోతారు, ఇటువైపు బిడ్డనేసుకున్నాడు, ఇటువైపు భార్యని వేసుకున్నాడు, ప్రచారానికి వచ్చిండు.
అవును,
మరి ఆమె చీర కట్టుకుంది, ఆ తల్లి కూడా భార్యనే ప్లస్ చీర కట్టుకుంది, ప్లస్ బిడ్డ ఉంది, ఆమె మహిళనే.
మరి వాళ్ళు చెప్తలేరు ఇంట్లో.
ప్లస్ మరి వాళ్ళ బిడ్డలకు కూడా వర్తిస్తుంది, వాళ్ళ భార్యకు కూడా వర్తిస్తుంది. కౌశిక్ రెడ్డికి ఆ చిత్తశుద్ధి లేదా, ఆ జ్ఞానం లేదా?
వీడు చీర ఏడ కొనుక్కొచ్చి అంటావు అంటే వీడు చీర ఎడికెళ్ళి
అన్న మీద ఉంటున్నారు కదా వీళ్ళు, పెంట తిని బతకట్లేరు కదా, ఆ జ్ఞానం లేదా? ఆడపిల్లల్ని అనేటప్పుడు అంటే వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటారంటే ఆడపిల్లల్ని ఏమన్నా ఎవరు బయటికి రారు, వీళ్ళు చాతగాని వాళ్ళు, చావు చచ్చిన వాళ్ళు అనుకుంటున్నారు. కానీ కాదు, మేము చాతగాని వాళ్ళం కాదు. ఆడబిడ్డలను అన్న ప్రతి ఒక్కరు చాతగానోడు, చావ చాతగానోడు చవటలు, మీరే దద్దమ్మలు.
రైట్ రైట్ ఇప్పుడు అరికెపూడి గాంధీకి kaushik reddyకి మధ్యలో గొడవ జరుగుతుంది. అరికెపూడి గాంధీ మనుషులు kaushik reddy ఇంటికి పోయి దాడి చేశారు. తర్వాత వీళ్ళు వెళ్ళి వాళ్ళ మీద చేస్తున్నారు. kaushik reddy కూడా నేను నీ ఇంటికి వస్తున్నా అంటే నువ్వేంద్ర నా ఇంటికి వస్తున్నా, నువ్వు రాకపోతే నేను ఏంది అంత స్టోరీ చూస్తే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు వచ్చేసి నేను టీఆర్ఎస్ లో ఉన్నాను చెప్తున్నాడు మళ్ళా. ఏమో ఇక ఆ స్టోరీలు వాళ్ళకే తెలియాలి, వాళ్ళ స్టోరీలు ఎక్కడన్నా తగలబడినాయండి.
మీరు ఫాలో అవుతురా?
ఇప్పుడు వాళ్ళ స్టోరీలు వాళ్ళకి వాళ్ళే రాజకీయం చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళే నటిస్తున్నారు, వాళ్ళకి వాళ్ళే హీరోలా ఫీల్ అయిపోతున్నారు, వాళ్ళకి వాళ్ళే ఒక ఒక ఏది సెలబ్రిటీ లాగా వాళ్ళు బయటికి రావాలని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే ఫీల్ అవుతున్నారు. పబ్లిసిటీని తెచ్చుకుంటున్నారు. వాళ్ళు తెచ్చుకోవడం కోసం ప్రజల్లో ఒక దారి సృష్టించాలని తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని మీరు ఎక్కడన్నా తగలబడండి, మాకు సంబంధం లేదు. మీరు మీరు వాడింటికి పోతారా, వాడు మీ ఇంటికి వస్తారా, మీ సంబంధం మాకు సంబంధం లేదు. మా చీరల గురించి, ఆడబిడ్డల గురించి, వేసుకునే గాజుల గురించి, ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని ఎందుకు దెబ్బతీస్తున్నారని నేను వాళ్ళ రోజున ప్రశ్నించడానికి ఇక్కడికి వచ్చినాను. మీరు ఏమన్నా చావండి,
సీఎం మాట్లాడతలేడు, మాజీ సీఎం మాట్లాడతలేడు, మీకెందుకు బాధ అంటున్నా.
మేము ఆడబిడ్డలమండి, మా ఆత్మగౌరవం అండి. ఏం మాట్లాడుతున్నారు?
కవిత మాట్లాడతలేదు, ఆమె ఆడబిడ్డ కదా సబితా ఇంద్రారెడ్డి.
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాము. వాళ్ళ విజ్ఞతకి వాళ్ళందరికీ వర్తిస్తుంది కదా, ప్రతి ఒక్క ఆడబిడ్డకి వర్తిస్తుంది.
మొన్న అసెంబ్లీలో revanth reddy అన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి మా ఆడవాళ్ళని అవమానిస్తావా అని చెప్పి సబితా ఇంద్రారెడ్డి సునీత లక్ష్మారెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు.
పెట్టిండ్రు.
మరి ఇప్పుడు kaushik reddy అంటే kaushik reddy మీద ఎందుకు పెట్టట్లేదు
చాలా మంది ముందుకు వచ్చిండ్రు ఆడవాళ్ళు, చాలా మంది మాట్లాడిండ్రు. అంటే మొత్తం రాలేదు, కొంతమంది ముందుకు వచ్చిండ్రు మహిళలు.
వీళ్ళని అనేది?
కొంతమంది ముందుకొచ్చి చీర గురించి, గాజుల గురించి ఎందుకంటారని చెప్పేసి మాట్లాడిండ్రు. కొంతమంది పార్టీ తరపున వచ్చి మాట్లాడిండ్రు, రకరకాలుగా మాట్లాడిండ్రు. ఇంకా చాలా మంది రావాల్సింది ఉంది. ఇంకా వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు వాళ్ళని వదిలేద్దాం. ఇప్పుడు అందరిని మనం రమ్మని మనం చెప్పలేం కదా, అది వాళ్ళకి అనిపించాలి.
అడగచ్చు కదా, మీకు అడిగే హక్కు లేదా?
నాకు అనిపించింది నేను వచ్చిందండి. వాటి రోజున నాకు బాధ అనిపించింది, నాకు బాధ అయింది, నేను వచ్చినాను.
సబితా ఇంద్రారెడ్డి ఎందుకు స్పందించట్లేదు?
వాళ్ళకి బాధ కాలేదేమో, వాళ్ళకి రా వాళ్ళు రాలేదు.
మరి ఒంటరి పోరాటం ఎంతకాలం చేస్తారు?
వాళ్ళ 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 వాళ్ళకే వదిలే వాళ్ళ విజ్ఞతకే దాన్ని వదిలేద్దాం.
ఒంటరి పోరా ఒంటరి పోరాటం ఎంతకాలం చేస్తారు?
ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇది వర్తిస్తుంది, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇది వర్తిస్తుంది కదా.
ఓకే, మరి ఒంటరి పోరాటం ఎన్ని ఏళ్ళు చేస్తారు ఒంటరి పోరాటం?
ఒంటరి పోరాటం ఎన్ని రోజులు చేస్తామంటే చూస్తాం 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 మేము కూడా. ఇప్పుడు ఒక ఒక దాంట్లో నీళ్లు పోస్తే ఒక కొంత అనేది ఉంటుంది, దాన్ని అదైతే బ్రాస్ట్ అయిపోతుంది. ఒక ఒక రూములో ఒక పిల్లిని బంధిస్తే పులైపోతుంది. అట్లనే చూస్తాం చూస్తాం చూస్తాం. ఈ చెత్త నా కొడుకులందరికీ ఒకేసారి మేమంతా మహిళల మేకమైతే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం ఆడబిడ్డల జోలికి రాకుండా.
ఈ సినిమా హీరోలు కూడా ఎవరు స్పందించినట్టు అనిపించట్లేదు kaushik reddy మాటల మీద.
వాళ్ళు అవును
ఎందుకంటే అందరిని అంటారు కదా, ఇప్పుడు సినిమా హీరోలకు కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, అసలు వాళ్ళకి రోషం పౌరుషం లేదా?
అవును ఉంటారు,
వాళ్ళు సినిమాలలోనే ఆ నరకుడు ఈ నరకుడు చేస్తారు, ఇంత అవమానిస్తుంటే కూడా వాళ్ళు మాట్లాడతలేరు అంటే వాళ్ళకి వర్తించదా?
అవును వాళ్ళు బయటికి రారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ అంటే వాళ్ళకి వర్తించదా అంటే, ఇప్పుడు వాళ్ళకి వర్తించదా అంటే వాళ్ళు రియల్ హీరోలు, రియల్ హీరోస్ కాదు కదా.
వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా. నేను
రియల్ హీరోస్ అయితే ఇక్కడికి వచ్చి మాట్లాడతారు, ఎక్కడికి వచ్చైనా మాట్లాడతారు, ఎక్కడైనా స్పందించవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి స్పందించాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా స్పందించవచ్చు.
ఇట్లాంటిది ఎక్కడనైనా సరే.
కానీ వాళ్ళు రియల్ హీరోస్ కాబట్టి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు పాపం డబ్బుల కోసం నటిస్తున్నారు, డబ్బుల కోసం మాట్లాడతారు. ప్లస్ వాళ్ళ చేసిన వాళ్ళని సినిమాలలో మాట్లాడతారు, వాళ్ళు సినిమాలో డైలాగ్స్ మాట్లాడతారు, డబ్బుల కోసం వాళ్ళ డైలాగ్స్ కోసం మాట్లాడతారు.
మరి యూత్ వాళ్ళు నిజమైన హీరోలు అనుకుంటారు కదా, యూత్ యూత్ వాళ్ళు యూత్ వాళ్ళే నిజమైన హీరోలను, వాళ్ళకే పాలాభిషేకాలు, వాళ్ళకు కటౌట్లు.
వీళ్ళకి జ్ఞానం లేదు, ఆ యూత్కి జ్ఞానం లేదు. కాబట్టి వాళ్ళు వచ్చేసి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, తల్లిదండ్రులను సంస్కరించుకోవాలి, తల్లిదండ్రులను గౌరవించుకోవాలి. మేము మేము వచ్చేసి మా ఫ్యాన్స్ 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 అంటే వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. ఇప్పుడు ఈ హీరో ఫ్యాన్ బాగానే ఉంటాడు, ఆ హీరో బాగానే ఉంటారు, ఈ ఇద్దరు హీరోలు ఫ్యాన్స్ కొట్టుకొని వస్తూ ఉంటారు అక్కడ. అంటే అది ఎవరికి? వీళ్ళకే తెలియాలి కదా, ఫ్యాన్స్కే తెలియాలి. మరి తల్లిదండ్రులను వీళ్ళు గౌరవించట్లేదు,
తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో వేస్తున్నారు, వెయ్యి రూపాయలు టికెట్ కొంటున్నారు.
ఎందుకు అట్లా మరి?
అదే ఫ్యాన్స్ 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 అని చెప్పేసి అని.
అంటే ఫ్యాన్సీ అయ్యారు అందరి.
కాబట్టి ఏంటంటే వీళ్ళు పాపం ముందుకు రావాలి. మరి ఫ్యాన్స్ ఇంత తల్లిదండ్రుల్ని వదిలేసి వీళ్ళని మొక్కుతూ తాగే పాలు తాగకుండా పాలాభిషేకం చేస్తున్నారు, కొన్ని వేలు పోస్తున్నారు.
తల్లిపాలు తాగి తల్లిపాలు తాగి సినిమా హీరోలకు పాలు సినిమా హీరోలకు పాలు పోనీ
తల్లిపాలు తాగి తల్లిపాలు తాగి సినిమా హీరోలకి పాలు పోస్తున్నారు. మరి అటువంటి పాలు పోస్తున్నప్పుడు వీళ్ళు రావాలి కదా బయటికి, హీరోలు రావాలి కదా. మాకు ఇంత పాలు పోస్తున్నారు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్ది వాళ్ళని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు, మాకు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్లు కొంటున్నారు, పాలాభిషేకం చేస్తున్నారు మాకు అని వాళ్ళకి విజ్ఞత ఉండి ప్లస్ వాళ్ళు బయటకు వచ్చి ప్రజల పట్ల ప్లస్ వీళ్ళ వీళ్ళ పట్ల వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళ అభిమానుల పట్ల వీళ్ళు మాట్లాడాలి వచ్చి.
హీరోలు రాలే.
అప్పుడు ఇంకా గుండెల్లో పెట్టుకుంటారు.
సినిమా హీరోలకు కూడా ఆడోళ్ళు ఉంటారు కదా ఇంట్లల్లా, వాళ్ళకి రోషం పౌరుషం ఏం లేదంటారా అంటున్నా.
అవును ఉంటారు. ఇక అది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలంటే నాకెందుకులే నాకెందుకులే అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ తీసుకుంటే అందరిది అవుతుంది సమస్య. ఏ నాకెందుకులే నాకెందుకులే అంటే ఇది పోతుంది.
అంటే అలా లేరా ఈ సమాజంలో లేరా?
వాళ్ళ రోజున నాకెందుకులే నాకెందుకులే అనబట్టే ఇన్ని రోజులు వాళ్ళ రోజున ఆత్మహత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి. అత్యాచారాలు జరిగి ఆత్మహత్యలు చేస్తున్నారు, ప్లస్ హత్యలు చేస్తున్నారు, అందుకనే జరుగుతున్నాయి ఇవన్నీ. నాకెందుకులే అనుకోకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ తీసుకుంటే ఒక ఆడపిల్లని టచ్ చేయగలడా అండి వాళ్ళ రోజున ఎవడన్నా? ఫ్యాన్స్ ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, వాళ్ళకి ప్రపంచమంతా ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ వాళ్ళని ఇట్లా నలిసి మట్టి చేస్తారు కదా, మలిపేస్తారు కదా, ఒక చీమలు మార్చినట్టు మారుస్తారు కదా. మరి వాటి రోజున ఆడబిడ్డల పైన వీళ్ళే కదా చులకన చూస్తున్నారు కాబట్టి రావట్లేదు. వీళ్ళు నిజంగా ఖచ్చితంగా వీళ్ళు పట్టించుకుంటే ఇక్కడ నుండి తీసుకుంటే నా ఇంట్లో జరిగితే ఏంటి అని చెప్పేసి అని తీసుకుంటే, మొన్న ఒక అన్న చెప్తున్నాడు, అమ్మ నేను అసలు అనుకోలేదు నా ఇంట్లోనే జరిగింది అంటే ఆ విషయం నేను వచ్చి మాట్లాడినాను. నేను అసలు అనుకోనే అనుకోలేదు నా ఇంట్లో జరుగుద్దని అని. అంటే ప్రతి ఒక్కరు నా ఇంట్లో జరుగుద్దేమో, నా తల్లికి జరిగిందేమో, నా బిడ్డ జరిగిందేమో అని ఇక్కడ నుండి తీసుకుంటే వాటి రోజు రోజున రోజనైతే వచ్చి ఎందుకు ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంది అంటే నేను ప్రతి విషయాన్ని ఇక్కడ నుండి తీసుకుంటా కాబట్టి, ప్రతి ఒక్క సమస్య నా సమస్య తీసుకుంటా కాబట్టి నేను ఇక్కడికి వచ్చి మాట్లాడగలుగుతున్నా.
రైట్, ఓకే. కవితకు ఇప్పుడు నేను కాదు కాదు మహిళల
వాళ్ళు కూడా అట్లనే వాళ్ళ సమస్యలు సమస్యని ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి తీసుకుంటే సమస్యని ప్లస్ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడగలరు అనమాట. కానీ తీసుకోవట్లేరు. అట్లా వచ్చి మాట్లాడితే వాటి రోజున ఆడబిడ్డ మీద ఎవడన్నా చెయ్యాలంటే ఒక్కొక్కడికి ఒకటి ఒకటి పడుద్ది, ప్లస్ మనకు పుట్టుద్ది.
ఇప్పుడు మరి సీఎం revanth reddy యూట్యూబ్ ఛానళ్లను అవమానించినట్టు మాట్లాడుతున్నాడు. ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ తయారైందంటూ విన్నారా మీరు?
విన్నాను. అయితే
ఏంది మరి ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు కేసీఆర్ గవర్నమెంట్ మీద కొట్లాడలేదా మరి ఎలక్షన్ కంటే ముందు?
అయితే ఇవాళ రోజున యూట్యూబ్ ఛానల్లో మాట్లాడింది రోజానేత, యూట్యూబ్ ఛానల్లో మాట్లాడింది మహిపాల్ యాదవ్, యూట్యూబ్ ఛానల్లో మాట్లాడింది తీన్మార్ మల్లన్న, యూట్యూబ్ ద్వారా మాట్లాడింది ప్లస్ రఘు అన్న, ప్లస్ యూట్యూబ్ ద్వారా మాట్లాడింది కాళోజీ శ్రీనన్న, ప్లస్ మనమంతా బీసీలము. ఒక బీసీ బిడ్డలము కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోవడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే అన్యాయాల్ని అక్రమాలను బయట పెడుతూ వాడ వాడకి ఇంటింటికి తిరిగి మరి యూట్యూబ్ ద్వారానే మనకు పెద్ద ఛానల్ ఎవరు అవకాశం ఇవ్వలేదు, యూట్యూబ్ ద్వారానే ఫై ఫైట్ చేసినాము.
అవును,
కానీ వాటి రోజున మరి రామన్న తెలుసుకో, ఎవరు మన రేవంత్ అన్న తెలుసుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనే ముందు మరి అన్ని ఛానళ్ళు అన్నాడా లేకపోతే కొంతమంది అన్నారా? ఆయన అన్నట్టుగా
అన్నిట్లో అన్నాడు. ఆ ట్యూబు ఈ ట్యూబు అసలు మెయిన్ మీడియా కంటే ఈ కొసర్ మీడియానే ఎక్కువ అయిపోయిందని అన్నాడు కదా.
అయితే ఈ కొసరు మీడియాలోనే మనం ఇవాళ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే మన కొసరు మీడియాల వల్లనే వచ్చింది. మన కొసరు మీడియాలో మనకి ఎవరికి అవకాశం ఇవ్వకపోతే మనకు మనం సృష్టించుకొని యూట్యూబ్లల్లో ఆ ట్యూబ్లల్లో ఈ ట్యూబ్లల్లో మనం మాట్లాడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం.
ఈయన ఈయన ముఖము ఈయన వీడియోలు కూడా యూట్యూబ్లో కనబడ్డాయి కదా.
మరి కనబడ్డా కానీ ఈయన మొహం కూడా కనబడ్డది కదా.
హైలైట్ ఏంటంటే ఈమె కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, revanth reddy ఛానల్ అని.
అదే అయితే నేను అనేది ఏంటంటే అయితే నేను నేనేమనుకుంటున్నా అంటే రేవంత్ అన్న అన్నది ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే అండి, ఈ యూట్యూబ్ చిన్న ఛానల్స్ పెట్టుకొని చిన్న పేపర్స్ పెట్టుకొని ఈ రియల్ ఎస్టేట్ దగ్గరికి పోయి వాళ్ళని బిల్డర్స్ ని బెదిరిస్తూ డబ్బులు జమ చేసుకుంటారు అనమాట.
రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్ ఛానల్.
డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అటువంటి యూట్యూబ్ ఆ ట్యూబ్ గురించి మరి ఆయన మాట్లాడి ఉండొచ్చు, కానీ మన మంచి యూట్యూబ్ ఛానల్ గురించి ఆయన మాట్లాడకపోతే ఉండొచ్చు. ఒకవేళ మాట్లాడితే ఆయన విజ్ఞతకే వదిలేద్దాం,
మాట్లాడండి. ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ మెయిన్ మీడియా
దాని విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే వాటి రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ అన్న గద్దెనెక్కిండంటే ఆ చూపు ఈ చూపు మనమంతా కారణము. ఇప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడింది కాబట్టి హుజూర్ నగర్ హుజూర్ నగర్ ఆయన ఆయన పోటీ చేసినప్పుడు మేము స్వచ్ఛందంగా పోయినాం. మేము కొంత ప్లస్ ఏది మనం పార్టీకి అన్న పోటీ చేస్తుండగా కొంత మా వంతు కొంచెం ధనాన్ని కూడా మేము సాయం చేసినాం. స్వచ్ఛందంగా పోయినాం తీన్మార్ మల్లన్న దగ్గరికి. ఎందుకంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండు. ఆ చూపు ఈ చూపు ద్వారానే మాట్లాడిండు. ఒక రోజనేత ఆ చూపు ఈ చూపు ద్వారానే మాట్లాడిండు. ఎందుకంటే ఆ పెద్ద చూపులు మనకేం అవకాశం ఇవ్వలేదు కాబట్టి. ఒక మహిపాల్ యాదవ్ ఆ చూపు ఈ చూపు ద్వారానే మాట్లాడిండు. మరి మన మా తొలి వెలుగు రగన్న మా పద్మశాలి బిడ్డ, మరి ఆయన కూడా అంతే మాట్లాడిండు. వాళ్ళ వాళ్ళ రోజున మా శ్రీనన్న కాలేజీ శ్రీనన్న మా పద్మశాలి బిడ్డ, ఆయన కూడా మరి యూట్యూబ్ ఆ చూపు ఈ చూపు ద్వారానే మాట్లాడిండు. ఒక మహిపాల్ యాదవ్ ఒక బీసీ బిడ్డ, ఆయన కూడా అదే మాట్లాడిండు. మరి ఎవరు తీన్మార్ మల్లన్న బీసీ బిడ్డ, ఆయన కూడా అట్లే మాట్లాడిండు. అట్లా బీసీలంతా చాలా మంది ఏకమై మాట్లాడితే వాళ్ళ రోజున బీసీలకు ఏ పదవులు లేవు, ఏ పోస్ట్ లేవు, మీరంతా బాగానే ఉన్నారు. మళ్ళీ ఈ ట్యూబ్లో ఆ ట్యూబ్లో అంటే మీ విజ్ఞతకే వదిలేస్తామయ్యా మేము వచ్చేసి. ఎందుకంటే తెలియదు కొంతమంది నన్ను అని ఉండొచ్చు మరి. ఎందుకంటే వాటి రోజున నిజంగానే ఆ చూపు ఈ చూపు అని కొంతమంది అవగాహన లేకుండా జనాల మీద పడి దోచుకుంటున్నారు. అటువంటి వాళ్ళంటే ఓకే, కానీ ఇటువంటి వాళ్ళంటే
యూట్యూబ్ ని అవమానించినట్టు మాట్లాడండి మేడం. యూట్యూబ్ ని మెయిన్ మీడియా కంటే కొసర్ మీడియాతో ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కడు మైక్ తీసుకొని పోతున్నాడు. అసలు మీరు జర్నలిజానికి డెఫినేషన్ ఇవ్వాలా అని ఆయన యూట్యూబ్ ఛానల్ అన్నింటిని కలిపే ఓవరాల్ గా.
అయితే నేనేమనుకుంటున్నా అంటే అది క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మనల్ని అనే అనే అవకాశం లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆత్మకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఆ చూపు ఈ చూపు ద్వారానే ఈ చూపులో ఉన్నా నేను పై చూపులో అనేది
రేవంత్ రెడ్డి ఛానల్ అని రెండు లక్షల తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఓకే, అదే అదే
రేవంత్ రెడ్డికి. రాహుల్ గాంధీ చూపిస్తా, రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్
కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే అండి, నేను క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే రేవంత్ అన్న మరి ఆ చూపు ఈ చూపు ద్వారా ఆయన పైకి వచ్చిండు అనే విషయం ఆయనకైతే తెలుసు. ఇక్కడ ఇక్కడ హార్ట్ నుండి తెలుసు ఆయనకి. కాబట్టి నేను ఏమనుకుంటున్నా అంటే ఆ చూపు ఈ చూపు అన్ని చూపులు కొన్ని చూపుల్ని అని ఉంటాడని నేను అనుకుంటున్నాను.
క్లారిటీ క్లారిటీ ఇవ్వాలి కదా అంటున్నాను నేను. ఇగో రాహుల్ గాంధీది ఎనభై ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఓకే, ఓకే,
రాహుల్ గాంధీ. మనమేమంటున్నామంటే నువ్వు అనాల్సింది ఎవరినన్నా అంటే ఇప్పుడు మీరు ఉన్నారండి kaushik reddy మాట్లాడండి అని మీరు డైరెక్ట్ అయినా కౌంటర్గా మాట్లాడారు.
అది మా హక్కు, ఆడబిడ్డలు అన్నాడు కాబట్టి నేను మాట్లాడుతాను. మీరు పార్టీ గురించి తగలబెట్టుకుంటే నేను వచ్చి మాట్లాడను.
అదే మేడం, అట్లా మీరు పర్టికులర్గా మాట్లాడారు, వేరే వాళ్ళని అనట్లేగా.
అవును,
మరి ఈయన కూడా ఏ ఛానల్ అన్నాడు, ఎవరిని కట్ చేసిర్రు అనేది ఈయన మాట్లాడాలి కదా ఒకటి.
అయినా ప్రజాస్వామ్యంలో ఏ ట్యూబ్ ఛానల్కైనా వినండి, బెదిరిస్తే ఆయన సీఎం పదవులు ఉండి బెదిరించిండు అంటారు ఎవడన్నా?
అంటే మరి ఏ చూపు వాళ్ళన్నా మరి బెదిరిస్తున్నారేమో ఇండైరెక్ట్ గా, అందుకని అనిపించింది ఏమో అంటున్నా నేను, అందుకని అనిపించింది ఏమో మరి.
నేను అనేది ఏంటంటే రోజా గారు, అనిపిస్తే పోలీస్ కేసు పెట్టుకోవచ్చు కదా, తప్పు చేసిన వాళ్ళ మీద చట్టాలు లేవా?
అవును అవును
ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ తప్పు ప్రచారం చేసింది అనుకోండి, ఆ ఛానల్కి వెళ్ళి నోటీసులు ఇవ్వచ్చు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అడగవచ్చు, ఆ కేసు పెట్టవచ్చు, వాళ్ళు జడ్జి గారి ముందు ఏదో చెప్తారు కదా.
అవును అవును. కానీ ఆ చూపు ఈ చూపే వాళ్ళ రోజున ఇంటింటికి తిరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంది.
మరి
ఆ చూపు ఈ చూపే వాళ్ళ రోజున తెలంగాణలో జరిగే అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, ప్లస్ భూదందాలు, ప్లస్ ఇవన్నీ బయట పెట్టింది ఆ చూపు ఈ చూపు ఈ చూపులే. ఆ పెద్ద చూపులు మనకి ఎక్కడ అవకాశం ఇచ్చినాయండి?
అదే
పెద్ద చూపులు మనకి ఎక్కడైనా అవకాశం ఇచ్చినాయా? ఇవ్వలేదు కదా. మరి వాళ్ళ రోజున మనం ఈ చూపులు వచ్చి ఇక్కడనే కదా మాట్లాడుకున్నాం, ఎన్ని సమస్యల పైన మనం ఇక్కడ మాట్లాడుకున్నాం.
ఇవ్వలే కదా. అవును అవును
ఆ చూపు ఈ చూపు యూట్యూబ్లే వచ్చినాయి.
అది
నేను మాట్లాడిన ప్రతిసారి యూట్యూబ్లే వచ్చినాయి. నేను నా పదిహేనవ ఏట నుంచి స్టార్ట్ చేసిన మహిళల పైన జరిగే అన్యాయాలు, అక్రమాల పైన అప్పటి నుంచి యూట్యూబ్లే నాకు మరి అది చేసినాయి.
right
అంటే నేను పెద్ద ఛానల్స్ కూడా వచ్చినాను, కానీ చాలా వరకు పెద్ద ఛానల్స్ లో వచ్చేసి నా ప్రోగ్రామ్స్ చాలా చేస్తే కూడా తీపిచ్చిండ్రు. పెద్ద ఛానల్స్ లో బెదిరించి మరి నేను మాట్లాడిన తీపిచ్చిండ్రు.
right. Okay madam, thank you, thank you so much ఇంత సమయం ఇచ్చారు.